ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క మేము ఎన్ని పూజలు చేసినా సరే, ఎన్ని గుళ్ళు తిరిగినా సరే మా సమస్యలకి పరిష్కారం అనేది దొరకటం లేదక్క, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఫ్రెండ్స్, నాకు తెలిసిన గురువు గారు ఉన్నారు ఫ్రెండ్స్. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. ఒక్కొక్కసారి మనం పూజలు చేసినా సరే మనకి ఫలితం రాదండి. ఎందుకంటే చెడు గ్రహ ప్రయోగాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. దానివల్ల మనం పూజలు చేసినా ఫలితం రాదు. ముందు మనం చెడు గ్రహ ప్రయోగాలను తొలగించుకోవాలండి. ఈ గురువుగారు అయితే చాలా బాగా పూజలు చేసి ఎటువంటి చెడు గ్రహ ప్రయోగమైనా సరే తొలగిస్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారండి జాతకం చెప్తారు. వశీకరణ స్పెషలిస్ట్ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి మీ సమస్యకు ఏదైనా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలను నివారణ చేయబడును. మీ యొక్క ఏ సమస్య అయినా సరే ఫోన్ ద్వారా పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. మన బాబాగారి సందేశం. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ప్రాణంగా ప్రేమించిన వారు, నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అనే రూల్ అయితే ఉండదు ఫ్రెండ్స్. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూసారు కదండి, 4 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే మీకు ఇష్టమైన వారిని తలుచుకుని ఒక నెంబర్ మనసులో అనుకోండి. ఒకవేళ నలుగురు గురించి తెలుసుకోవాలి అనుకుంటే 4 నెంబర్లు కూడా మీరు అనుకోవచ్చండి. ఇది కేవలం ఇష్టపడిన వారి గురించే కాదండి, భార్యాభర్తల గురించి, అలాగే స్నేహితుల గురించి, మీకు ఇష్టమైన వాళ్ళ గురించి కూడా చూడవచ్చండి. మీరైతే మీకు ఇష్టమైన వాళ్ళని మనసులో తలుచుకుని, బాబా గారిని తలుచుకుని ఒక నెంబర్ మనసులో అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే తెలుసుకుందామండి. ఫస్ట్ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఎవరి గురించి కోరుకున్నారో వారి మనసులో ఏమున్నాయో తెలుసుకుందామండి.
మీరు ఎవరి కోసమైతే చూస్తున్నారో వారైతే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారండి. మీ లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదంటే మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదంటే మీ సోల్మేట్ అయి ఉండొచ్చు. వారైతే సర్వస్వం మీరే అని అనుకుంటున్నారు. మీరు కూడా అలాగే ఆలోచిస్తున్నారు. అన్నీ ఆ వ్యక్తే అని అనుకుంటున్నారు. వారికైతే మీ గురించి మంచి విషయాలన్నీ తెలుసు. మీ మీద మంచి ఆలోచనలతో ఉన్నారు. మీరంటే వారికి చాలా ఇష్టం. మిమ్మల్ని అయితే లైఫ్ పార్ట్నర్గా భావిస్తున్నారు. ఒకవేళ మీరు లైఫ్ పార్ట్నర్ అయి ఉంటే వారు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. ఆ వ్యక్తి మీకు కలలో కూడా ద్రోహం చెయ్యాలి అని అనుకోవటం లేదు. మిమ్మల్ని మోసం చెయ్యాలి అని అనుకోవటం లేదు. ఇద్దరి మధ్య కూడా చాలా ప్రేమ ఉంది. అసలు ఏం ఆలోచిస్తున్నారు అని తెలుసుకోవాలి అని ఉంది కదా. మీ గురించి అయితే చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మొత్తానికైతే మీతో ఫ్యూచర్ని ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీతో వారి ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. మీతో కలిసి జీవితాంతం సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నారు. మీతో చాలా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీతో బయటికి తిరగాలి అని అనుకుంటున్నారు. మీతో వారి కుటుంబంతో సంతోషంగా గడపాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ క్షణమైతే వారు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. చాలా గుర్తు తెచ్చుకుంటున్నారు. ఒకవేళ వారు ఈ సమయంలో మీ పక్కన ఉండి ఉండకపోవచ్చు, దూరంగా ఉండి ఉండవచ్చు. మిమ్మల్ని కలవడానికి మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. ఏవైతే ఎనర్జీస్ ఉన్నాయో అవి చాలా పాజిటివ్గా ఉన్నాయి. మొత్తానికి మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో ఆ వ్యక్తి మీరు కలిసి చాలా సంతోషంగా ఉంటారు. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండవ నెంబరు, మీరు ఎవరి కోసమైతే ఈ నెంబరు కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీది చాలా మంచి మనసు అని, చాలా నిజాయితీగా ఉంటారు అని, మీరు చాలా మంచి వ్యక్తి అని, మీరు చూపించే ప్రేమ చాలా స్వచ్ఛమైనది అని, మీరు రిలేషన్కి చాలా విలువ ఇస్తారు అని, మీకు చాలా తెలివితేటలు ఎక్కువ అని, జనాలు ఏమనుకుంటున్నారు, వారు ఏం ఆలోచిస్తున్నారు మీరు ముందే పసిగడతారు అని ఆ వ్యక్తి మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీకు ఫ్రెండ్స్ అయితే చాలా తక్కువగా ఉంటారు. ఒంటరిగా ఉండటం అంటే మీకు చాలా ఇష్టం. లైఫ్ని మీకు ఇష్టం వచ్చినట్లుగా జీవించాలి అంటే మీకు చాలా చాలా ఇష్టం. మిమ్మల్ని ఎవరైనా కంట్రోల్ చేయాలి అంటే అస్సలు ఇష్టం ఉండదు. మనసులో ఏమీ దాచుకోరు. ఎవరిని కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి అని మీరు అనుకోరు. కానీ ఈ రోజుల్లో అందరూ కూడా తన కంట్రోల్లో ఉండాలి అని అనుకుంటున్నారు. మీరు ఫ్రీగా స్వతంత్రంగా ఉండాలి అని కోరుకునే వ్యక్తి మిమ్మల్ని ఎవరూ కూడా గెలవలేరు. మిమ్మల్ని ఏ ఆశ చూపించి కూడా ఎవరూ కూడా గెలవలేరు. చాలామంది గొప్పలు చెప్పించుకుని డబ్బును చూపించి ఆశ పెడుతూ మేము చాలా గొప్ప వాళ్ళము, చాలా డబ్బున్న వాళ్ళము అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు, ఆశ పెడుతూ ఉంటారు. చాలామంది ఆ బంధాన్ని తెంచుకుని డబ్బు ఆశపడి ఆ రిలేషన్లోకి వెళ్ళిపోతారు. కానీ మీరు అలాంటి వారు కాదు. మీరు చాలా మంచివారు. ఎవరూ కూడా మిమ్మల్ని వారి కంట్రోల్లోకి తెచ్చుకోలేరు. మీరు ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటారు. ప్రాణం పోయినా సరే మాట తప్పరు. మీరు ఎటువంటి వ్యక్తులు అంటే ప్రతిదీ కూడా మీకు బాగా తెలుసు. దేనికి కూడా అమ్ముడు పోరు. మీరు ఎలా ఉంటారు అంటే మీ మైండ్ అనేది చాలా తేజస్సుతో పనిచేస్తుంది. మీకే అర్థమైపోతుంది ఎదుటివారు ఎలాంటి వ్యక్తులు అని. అందుకే జనాలకు తెలుస్తుంది మిమ్మల్ని చూసినప్పుడు మీరు ఎలాంటి వారు అని. మీరు ఏకాంత ప్రియులు అని. మీ పనిలో మీరు బిజీగా ఉంటారు. ఎదుటి వారిని ఎప్పుడూ కూడా డిస్టర్బ్ చేయరు. చాలా పాజిటివ్ ఎనర్జీతోటి, పాజిటివ్ థాట్స్ తోటి ఉంటారు. మీరు మీ జీవితంలో అనవసరమైన విషయాలకి చోటు ఇవ్వరు. చాలా పాజిటివ్గా ఉంటారు. మీరు చాలా నిజాయితీగా ఉంటారు అని, మీరు చాలా బుద్ధిమంతులు అని, మీతో ఎవరూ కూడా ఆటలు ఆడలేరు అని మీ గురించి అనుకుంటూ వారు చాలా సంతోషపడుతున్నారు. మీరు చాలా మంచివారు అని ఆ వ్యక్తి మీ గురించి ఎంతో గొప్పగా ఊహించుకుంటున్నారు. మీ అందాన్ని కూడా వారు ఆకర్షిస్తున్నారు. మీరైతే వారి కంటికి ఒక మహారాణిలా కనిపిస్తున్నారు. వారికైతే మీతో ఉండటం చాలా ఇష్టం. మీ మాట వినటం అన్నా వారికి ఇష్టమే. అలాగే మీ డ్రెస్సింగ్ స్టైల్ అన్నా వారికి ఇష్టం. మీలో ఏ కళ అయితే ఉందో ఆ కళ అంటే ఆ వ్యక్తికి చాలా చాలా ఇష్టం. మీరు ఎక్కువగా మంచిగా అర్థం చేసుకునే తత్వం అని, ఎవరిని కూడా అపార్థం చేసుకోరు అని ఆ వ్యక్తి ఎంతగానో అనుకుని సంతోషపడుతున్నారు. ప్రతి వ్యక్తి కూడా అనుకుంటూ ఉంటారు, మీలాంటి వ్యక్తి తన లైఫ్లో లైఫ్ పార్ట్నర్గా కానీ లవ్ పార్ట్నర్గా కానీ ఉండాలి అని కోరుకుంటారు. ఆ వ్యక్తి అయితే మీకు చాలా గౌరవాన్ని ఇస్తున్నారు, మీకు చాలా విలువ ఇస్తున్నారు. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. వారైతే మీ గురించి ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారో తెలుసుకోండి. ఇక్కడైతే చాలా చాలా పాజిటివ్ విషయాలు కనిపిస్తున్నాయండి. ఆ వ్యక్తికైతే మీ గురించి అన్ని విషయాలు తెలుసు. మీరు మంచిగా అర్థం చేసుకునే వ్యక్తి అని, ఎంత కష్టం ఉన్నా సరే ఎదుటి వారిని అనవసరంగా ఉపయోగించుకోవాలి అని, ఒకరిని కష్టపెట్టాలి అని ఎప్పుడూ కూడా మీరు అనుకోరు. ఎవరిని కూడా మోసం చేయరు, ఎవరికీ కూడా అపకారం చేయరు. చాలా తెలివైన వారు మీరు. ఎన్నో ఎత్తుపల్లాలను చూశారు. చాలా చాలా అర్థం చేసుకునే వ్యక్తులు మీరు. మీకు మీరుగా జీవితంలో పైకి ఎదగాలి అని కోరుకుంటారు. పెద్దవాళ్ళు చెప్పే మాటలు మీరు వింటూ ఉంటారు. దానికోసం మీరు దారులు వేసుకుంటూ ఉంటారు. మీకైతే బాబాగారి ఆశీర్వాదం ఉందండి. అలాగే మీ పూర్వీకులు కూడా మంచి ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళారు. మీ లైఫ్లో అయితే మీకు చాలా గురుబలం ఉంది, చాలా దైవబలం ఉంది.
ఎవరైతే మూడవ నెంబరు కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మీ గురించి ఇలా అనుకుంటున్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని, మీలాంటి వారు చాలా తక్కువగా అరుదుగా ఉంటారు అని, మీ ఆలోచన విధానం, పనిచేసే తీరు, పెద్దలకి ఇచ్చే గౌరవం, కుటుంబానికి ఇచ్చే విలువ ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి చాలా చాలా బాగా నచ్చుతున్నాయి. మీరు చాలా జ్ఞానవంతులు. మీకు వయసు తక్కువే ఉండవచ్చు, కానీ మీరు జనాలతో మాట్లాడే విధానము, మీరు చెప్పే విధానము మీ వయసుకి మించి చక్కగా చెబుతూ ఉంటారు. వయసు తక్కువైనా సరే ఎంతో అనుభవం ఉన్న వారిలా చెబుతూ ఉంటారు అని అయితే వారు అనుకుంటూ ఉంటారు. మీరు చాలా జ్ఞానమైన వ్యక్తులు అని వారు మీ గురించి అనుకుంటూ చాలా సంతోషపడుతున్నారు. మీ మీద చాలా గౌరవం అయితే ఉంది. మీరు ఎప్పుడూ కూడా ఎవరితోనూ గొడవలు పడరు అని, ఎంత బాధ ఉన్నా సరే మీ లోపలే దాచుకుంటారు అని, మీరు ఏకాంత ప్రియులు అని, ఎవరి గురించి చెడుగా మాట్లాడటం, చాడీలు చెప్పటం, అక్కడ మాటలు ఇక్కడ చెప్పటం, ఇక్కడ మాటలు అక్కడ చెప్పటం, ఇలాంటివి చెడు అలవాట్లు మీకు ఏమాత్రమూ లేవు అని ఆ వ్యక్తి అనుకుని ఎంతగానో సంతోషపడుతున్నారు. వారైతే మిమ్మల్ని బాగా అర్థం చేసుకున్నారు. ఈ రోజుల్లో ఈ స్నేహాలు ఇవేమీ కూడా మీకు నచ్చవు అని, మీరు ఏకాంత ప్రియులు, నేచర్ని ఎక్కువగా ఇష్టపడుతూ ప్రేమిస్తూ ఉంటారు, ప్రకృతిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మీ ఇంటి నుంచి మీకు ఏదైతే సాంప్రదాయం లభించిందో దాని అనుసారంగానే మీరు నడుస్తూ ఉంటారు అని, సాంప్రదాయకంగా కట్టుబొట్టులో ఉంటారు అని వారు ఎంతగానో అనుకుని సంతోషపడుతున్నారు. ఇప్పటి రోజుల్లో పెద్దలు చూపిస్తున్న మార్గంలో నడుస్తున్నా సరే అవి భారంగా భావిస్తూ మోస్తూ భారంగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ మీరు మాత్రం అలా కాదు. ఆ దారిని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఆ దారిలో వెళుతూ ఉంటారు. భారంగా భావిస్తే పెద్దలు చెప్పిన మాటలు మనం పాటించలేము, మన భావితరాలకు అందించలేము. అదే సంతోషంగా భావించినట్లయితే మన ముందు తరాల వారికి అందించగలుగుతాము. ఈ విషయం మేరకు ఆ వ్యక్తి అయితే మీ గురించి చాలా బాగా అర్థం చేసుకున్నారు. మీ మనసులో ఒక డౌట్ అయితే ఉంది, వారు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోవటం లేదేమో, వేరేగా ఏమైనా అనుకుంటున్నారేమోనని. అటువంటిదైతే ఏమీ లేదండి. వారైతే మిమ్మల్ని బాగా అర్థం చేసుకున్నారు. జీవితాంతం మీ తోడుగా మీతో కలిసి జీవించాలి అని అనుకుంటున్నారు. మీరు కలిసి చాలా సంతోషంగా ఉంటారండి. ఇప్పుడైతే నాలుగో నెంబరు ఆ వ్యక్తి అయితే మీ గురించి మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అని అయితే అనుకుంటున్నారండి.
ఏదో విపరీతమైన పరిస్థితుల్లో మీరు ఉన్నారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మీరైతే కొంచెం భయపడుతున్నారు అని, మీ జీవితాన్ని మీరు కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తున్నారు అని. మీరు మీ జీవితాన్ని పాజిటివ్గా ఆలోచించుకున్నట్లయితే అప్పుడు మీకే అర్థమవుతుంది. మీ జీవితంలో ఏదైతే జరుగుందో, ఎందుకు జరుగుతుంది, ఏ కారణం వల్ల ఇలా జరుగుతుంది, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక్కొక్కసారి మీరు మెంటల్గా చాలా ఫీల్ అయిపోతున్నారు. నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు అని, నేను మాత్రమే ఎందుకు జీవితంలో ఇలా ఉన్నాను అని ఎక్కువగా ఫీల్ అయిపోతున్నారు. ఇవన్నీ కూడా మిమ్మల్ని డిప్రెషన్కి గురి చేస్తున్నాయి. మీ లైఫ్లో అన్నీ సరిగ్గానే ఉన్నాయి, కానీ మీరైతే చాలా చాలా బాధలో ఉన్నారు. మీ మైండ్లో శాంతి అనేదే లేదు. మీరు ఎక్కువగా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఫ్యూచర్లో ఎలా ఉంటుందో ఏమిటో అని కంగారు పెట్టుకుంటూ ఉంటారు. మీరు అసలు నిద్రపోతున్నారో లేదో, ఆహారం తీసుకుంటున్నారో లేదో అని అనుమానంతో ఆ వ్యక్తి మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ జీవితం మీకు ఇప్పుడు పరీక్షలు పెడుతుంది. మీరైతే చాలా మంచి వ్యక్తులు. ఎంత బాధలో ఉన్నా సరే మీ దుఃఖాలను ఎవరికీ చెప్పరు. అందరూ అనుకుంటారు మిమ్మల్ని చూస్తే మీరు చాలా సంతోషంగా ఉన్నారు అని, మీకు ఎటువంటి కష్టాలు లేవు అని, చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు అని. మిమ్మల్ని చూసినప్పుడు జనాలు అనుకుంటారు మీరు ఎంతో సంతోషంగా ఉన్నారు అని. కానీ మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎంత ప్రెజర్ పడుతున్నారు, మీ ఇబ్బందుల వల్ల మీరు ఎంత సతమతమైపోతున్నారు, ఎంత డిప్రెషన్లో ఉన్నారు అనేది ఇవన్నీ కూడా వారికి తెలియటం లేదు. అవి కేవలం మీకు మాత్రమే అర్థమవుతున్నాయి. ఇక్కడ మీ లైఫ్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, మీ లవ్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, వైఫ్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చు. మీరైతే పాజిటివ్గా ఆలోచిస్తే మీ జీవితం అంతా కూడా పాజిటివ్గా ఉంటుందండి. లైఫ్ చాలా చాలా బాగుంటుంది. నెగిటివ్ థాట్స్లోకి అయితే అస్సలు వెళ్ళకండి. దైవం మీద నమ్మకం ఉంచండి. మీరు ఏది చేసినా సరే దైవానుగ్రహం అని అనుకోండి. దైవానుసారంగా నడుచుకోండి. అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా ప్రజెంట్ని ఆనందంగా ఆస్వాదించండి. అప్పుడు మనసు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.